హే రాక్ స్టార్స్, గత ఒక నెల నుండి ఎర్రగడ్డల వ్యాపారం చేస్తున్నానండి. ఒక నెలలో 22 రోజులు మాత్రమే వ్యాపారం చేశానండి. 22 రోజుల్లో మొత్తం 70 బస్తాలు అమ్మినానండి. 70 బస్తాలు అమ్మితే 78,900 రూపాయలు వ్యాపారం జరిగిందండి. అందులో పెట్టుబడి 52,100 రూపాయలు తీసివేయగా 26,700 రూపాయలు మిగిలినాయండి. గ్యాస్ ఖర్చులు 4,700 తీసేస్తే 22,000 రూపాయలు మిగులుతాయండి. అంటే 22 రోజుల వరకు 22,000 రూపాయలు మిగిలాయండి. అంటే యావరేజ్గా పర్ డే సంపాదన 1000 రూపాయలు. అలాగే నా 1 ఇయర్ ఛాలెంజ్లో ఒక 20 బస్తాలు బియ్యం అమ్మినానండి. ఆ 20 బస్తాలు మొత్తం సంపాదన 26,700 రూపాయలు అండి. ఇది ఒక 78,900 అంటే 79,000 రూపాయలు అనుకుందాం. అది ఒక 27,000 అనుకుంటే, 79, 89, 99, లక్ష రూపాయల వరకు మొత్తం బిజినెస్ చేశానండి. నా 1 ఇయర్ ఛాలెంజ్లో ఆటో నుండి సంపాదించిన మొత్తం సంపాదన 2,53,000 రూపాయలు అయితే, బిజినెస్ చేసి సంపాదించినది మొత్తం 1 లక్ష రూపాయలండి. మొత్తం 3,50,000 రూపాయలు సంపాదించానండి. నా 1 ఇయర్ ఛాలెంజ్లో 10 లక్షలు సంపాదిస్తానో లేనో చూస్తూ ఉండండి. Keep watching rockstars.